బ్రిటిష్ వారు ప్రభుత్వ పాలనలో ఇంగ్లీష్ భాషకు ఉద్యోగానికి ముడిపెట్టారు. అందుకే ఇంగ్లీష్ వ్యామోహం వచ్చింది. మన చదువును ఉద్యోగాలు మాతృభాషతో అనుసంధానం చేయాలి. ఆ దిశలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు కదలాల. ఈరోజు తెలుగు ముఖ్యమంత్రులు శ్రీ చంద్రశేఖరరావు గారు, శ్రీ చంద్రబాబు నాయుడు ఈ విషయంలో తీసుకున్న చొరవ అభినందనీయం. ముఖ్యంగా చంద్రశేఖరరావు గారు ముందు మొదలుపెట్టారు. ఆ తర్వాత రాబోయే రోజుల్లో మరింత చొరవ చూపి తమ కర్తవ్యాన్ని నిర్వహిస్తారు. చరిత్రలో నేను ఇందాకే చంద్రశేఖరరావు గారు చెప్పాను, చరిత్రలో నిలిచిపోతావా నువ్వు తప్పనిసరిగా అని చెప్పాను. రాజకీయ విభేదాలు ఉండొచ్చు, సిద్ధాంతాలు వేరు కావచ్చు, కానీ భాష విషయంలో తీసుకున్న ఒక్క చర్య అవుతుందో అది చరిత్రలో తప్పనిసరిగా నిలిచిపోతుంది. ఒక మలుపు తిరగాల, ఒక మలుపు తిరగాల. మనందరం తిరిగి మన మూలాలకు వెళ్ళాలి. మన మూలాలను మనం పరిశోధించుకోవాలి, వాటిని మనం అనుసంధించుకోవాలి. తద్వారా మనం ముందుకు వెళ్ళేందుకు ప్రయత్నం చేయాలి. మన జీవన విధానంలో ఆయువు పట్టు లాంటిది మన మాతృభాష. ఒకప్పుడు మనం పద్యం గద్యం జగద్విదితం, దాన్ని మరలా దశ దిశలా వ్యాప్తం చేయాలి. తెలుగు మహాసభలో ఒక సాహితీ పండుగ. మన ఆట, మన పాట, మన భాష, మన యాస, మన గోస, మన సాంప్రదాయాలు, మన మన పిండి వంటకాలు, వీటన్నిటిని పునరుజ్జీవనం చేయాలి. తెలుగు నేలపై నేలైన తెలంగాణలో, ఆంధ్రలో వికసించిన తెలుగు సాహిత్యం ఘనతను గర్వంగా చాటుకోవాలి. మన తరానికి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.